ఈ సమ్మెను జయప్రదం చేయాల్సినటువంటి అవసరం మనందరిపైన ఉంది. ఎందుకనంటే దేశవ్యాప్తంగా పదిహేడు సంఘాలు మొత్తం కూడా ఈ సమ్మెలో పాల్గొంటున్నాయి. కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర కార్మిక సంఘాలుగా ఉన్నటువంటి సిఐటియుతో సహా ఐఎఫ్టియు, ఐఎన్టీయూసి, టీఆర్ఎస్కేవి సంఘాలు కూడా పూర్తి స్థాయిలో సంఘీభావం తెలియజేస్తూ మద్దతు ప్రకటించాయి. అట్లనే మనం చేస్తున్నటువంటి ఈ కార్మిక సమ్మెకు రాజకీయ పక్షాలైనటువంటి కాంగ్రెస్ కానీ, అట్లనే ఇతర పక్షాలు, వామపక్షాలు కానీ అన్నీ కూడా సంఘీభావం తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం పదహారో తారీఖు నాడు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ సమ్మెను మన పెనుబల్లి మండల కేంద్రంలో కూడా విస్తరంగా విస్తృతంగా చేయాలి. అట్లనే భవన నిర్మాణ కార్మికులందరూ కూడా ఆ రోజు ఉదయం ఏడు గంటలకే మనం హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంది. అయితే మన వాళ్ళు అనుకుంటారు సమ్మెనంటే ఇక పని ఉండదు కదా, ఇంటికాడ కానీ అట్లా కాదు. సమ్మె చేయటం అని అంటేనే మన హక్కుల కోసం మనం పోరాడాల్సినటువంటి రోజు. ఎలా ధరలు ఆకాశాన్ని అంటిపోతున్నాయి, దాని గురించి ఆలోచించేటువంటి పరిస్థితి ఈ కేంద్ర ప్రభుత్వానికి లేదు. అందుకోసం ధరలను కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకోవాలని, అట్లనే భవన నిర్మాణ కార్మికులకి ఇప్పటికీ కూడా వెల్ఫేర్ బోర్డులో అనేక వేల అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయి. పిల్లల పెళ్లిళ్ళు చేసినటువంటి వాటికి డబ్బులు రాక, లేదా ఎక్స్గ్రేషియాలు రాక, లేదంటే యాక్సిడెంట్ అయితే చనిపోయినటువంటి వాళ్ళకి బిల్స్ రాక అనేక ఇబ్బందులకు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఇలా భవన నిర్మాణ కార్మికులకు ఉన్నారు. కోట్లాది రూపాయలు ఉన్నా కానీ మనకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వకుండా పెండింగ్లో వెల్ఫేర్ బోర్డులో పెడుతున్నారు. వాటిని తక్షణమే రిలీజ్ చేయాల్సినటువంటిది ఈ పాలకులు వాటిని దారి మళ్లిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకోసం భవన నిర్మాణ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేయటం కోసం అట్లనే ఈ సమ్మెను మనందరం కూడా ఉపయోగించుకునే పద్ధతుల్లో పదహారవ తారీఖు నాడు జరిగేటువంటి దేశవ్యాప్త సార్వత్రిక